మారేడుమిల్లి ఎన్కౌంటర్, ఆ ఎన్కౌంటర్లో మృతి చెందింది మావోయిస్టు అగ్రనేత మాడ్వి హిడ్మా. అది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది మారేడుమిల్లి ఎన్కౌంటర్. ఎన్కౌంటర్ జరిగింది అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. బూటకపు ఎన్కౌంటర్ అనేటువంటిది పౌర హక్కుల నేతలు, ప్రజా సంఘాల నేతలు చెబుతున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ హిడ్మాను ప్రాణంతో పట్టుకొని కాల్చి చంపిరనేటువంటిదే అందరూ అనుకుంటున్నటువంటి మాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది, పోలీసులు ఏం చెప్తున్నారు? ప్రభుత్వం పోలీసులు సరిగా ఒకే మాట చెప్తున్నారు. ఎన్కౌంటర్లో బలగాలకు, సాయుధ బలగాలకు తారసపడడంతో కాల్పులు జరిపితే ఆ కాల్పులలో మడావి హిడ్మా, ఆయన భార్య రాజే, ఇంకా నలుగురు, మొత్తం ఆరు మంది చనిపోయిర్రు అనేటువంటిది భద్రతా దళాలు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఇక్కడ ప్రభుత్వం కావచ్చు చెబుతుంది. మరి నిజమేంటి? కోర్టులు ఏం చెప్తున్నాయి? నిజాన్ని తేల్చాల్సింది ఎవరు? కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ మిత్రపక్షాలే అధికారంలో ఉన్నాయి. సో ఈ కేసును ఎంతవరకు హిడ్మాకు వ్యతిరేకంగా సాగదీయాలని చూస్తారు తప్ప హిడ్మా మృతి మీద విచారణ కానీ, హిడ్మాకు అనుకూలంగా కానీ ఏం వచ్చేటువంటి అవకాశాలు లేవు. మరి దీని మీద నిజం జనాలకు ఏ విధంగా తెలియాలి, జనాలకు ఎలా తెలుస్తుంది అంటే సరిగ్గా యూనివర్సిటీ విద్యార్థులకు, తెలంగాణ రాష్ట్రంలో ఐదు యూనివర్సిటీ విద్యార్థులకు, దానిలో చదివేటువంటి యూనివర్సిటీలో చదివేటువంటి వాళ్ళకి విద్యార్థులకి ఒక ఆలోచన వచ్చింది. వాళ్ళందరూ కలిసి ఐదు యూనివర్సిటీల విద్యార్థులు కొంతమంది కలిసి ఒక కమిటీగా ఏర్పడి హిడ్మా ఎన్కౌంటర్ మీద నిజ నిర్ధారణ కమిటీగా ఒక కమిటీ ఏర్పడింది. మారేడుమిల్లి ఎన్కౌంటర్ పరిశీలనకు డిసెంబర్ ఐదున, ఇవాళ ఒకటి డిసెంబర్ తారీఖు, ఐదో తారీఖున యూనివర్సిటీ విద్యార్థుల నిజ నిర్ధారణ బృందం క్షేత్రస్థాయి పర్యటన చేయబోతుంది. మారేడుమిల్లిని సందర్శిస్తారు. ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రదేశాన్ని, ఆ సందర్భాన్ని అన్నీ కూడా పరిశీలించి క్షేత్రస్థాయిలో ఒక ఒక నిజ నిర్ధారణ కమిటీ బృందం అంతా కూడా ఒక రకమైనటువంటి నిర్ధారణకు వచ్చేటువంటి అవకాశం ఉంది. నిజంగా ఎన్కౌంటర్లో మృతి చెందిండా లేదా ప్రాణాలతో పట్టుకొచ్చి ఎన్కౌంటర్ కథ అల్లిర్రా అనేటువంటిది తేల్చబోతున్నారు. నిజ నిర్ధారణ బృందంలో తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు యూనివర్సిటీల నుండి విద్యార్థులు ఈ నిజ నిర్ధారణ బృందంలో సభ్యులుగా ఉంటారట. మరణించిన మావోయిస్టు కుటుంబ సభ్యులను కలవనున్న బృందం సభ్యులు. అంటే ఈ హిడ్మా ఒకటే కాదు, ఇంకెవరైతే మావోయిస్టులు చనిపోయారో ఎన్కౌంటర్లో వాళ్ళ కుటుంబాలను కూడా కలిసి ఏం జరిగింది అనేటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈరోజు మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటల మధ్యలో ఉస్మానియాలోని హైదరాబాద్లో ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ ముందు ప్రెస్ మీట్ కూడా విద్యార్థి సంఘాలు పెట్టిర్రు. మరి దీనికి సంబంధించి ఇంకా చాలా డెప్త్గా మనం తీసుకున్నట్లయితే హిడ్మాను చంపితే ఉద్యమం ఆగుతుందా అనేటువంటి క్వశ్చన్ కూడా తలెత్తుతుంది. ఆదివాసీ మావోయిస్టు నాయకుడు మాడ్వి హిడ్మా ఎన్కౌంటర్ అనంతరం చర్చను, అంటే హిడ్మా మరణానంతరం మావోయిస్టు పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి చర్చ నడుస్తుంది. మరి ఈ మావోయిస్టు పార్టీ అగ్రనాయకుడు మడ్వి హిడ్మా, ఆయన సహచరి మడకం రాజే అలియాస్ రాజక్క వాళ్ళతో పాటు ఇంకొక నలుగురిని, మొత్తం ఆరుగురిని నవంబర్ పద్దెనిమిది తారీఖున నవంబర్ పద్దెనిమిది తారీఖున ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాల్చి చంపిర్రు అనేటువంటిది ఒక వాదన, ఎన్కౌంటర్ జరిగింది అనేటువంటిది ఒక వాదన. అట్లా కాల్చి చంపడంతో మరొకసారి ఆదివాసుల గురించి, ఆదివాసుల జల్ జంగల్ జమీన్ మీద భారత పాలక వర్గాల దురాక్రమణ గురించి, ఆదివాసుల ప్రతిఘటన గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మడావి హిడ్మా ఆదివాసులకు అండగా ఉండేటువంటి ఒక అగ్ర నేత, మావోయిస్టు నేత. మరి ఆయన చనిపోయిన తర్వాత ఆదివాసులకు అండ ఎవరు ఉంటారు అనేటువంటి చర్చ కూడా కొనసాగింది. అయితే ఇక్కడ మరి ఎన్కౌంటర్లో మృతి చెందింది కేవలం ఒక మడావి హిడ్మా అంటే కాదు, ఇంకా కొంతమంది ఉన్నారు. ఛత్తీస్గఢ్లోని అబుజ్మడ్ అడవిలో మే ఇరవై ఒకటిన నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు, మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, ఆయన కూడా అక్కడ చంపబడ్డాడు మే ఇరవై ఒకటి తారీఖు ఛత్తీస్గఢ్ అబుజ్మడ్ అడవుల్లో. అట్లాగే రెండు వేల పదమూడులో దార్వలోయ దాడిలో పాల్గొన్న మాద్వి హిడ్మా నవంబర్ పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని నవంబర్ పద్దెనిమిదిన మాడ్వి హిడ్మా, మే ఇరవై ఒకటిన నంబాల కేశవరావు, పద్దెనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లిలో భద్రతా దళాల చేతిలో హత్య కావించబడ్డాడు అనేటువంటిది పౌర హక్కుల నేతలు కూడా ఆరోపిస్తున్నారు. మరి సరిగా రెండు వేల పదకొండున సరిగా రెండు వేల పదకొండున పశ్చిమ బెంగాల్లో కిషన్జీ అలే అలియాస్ మల్లోజుల కోటేశ్వరరావు, మొన్న లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాల్ అన్ననే మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ ఆయన రెండు వేల పదకొండులో నవంబర్ ఇరవై నాలుగున పశ్చిమ బెంగాల్ వెస్ట్ బెంగాల్లో ఆయన కూడా ఎన్కౌంటర్లో చంపివేయబడ్డాడు. మొత్తం మీద ఇట్లా అగ్రనేతలంతా కూడా ఈ ఎన్కౌంటర్లలో చంపివేయబడుతున్నారు? అసలు ఏం జరుగుతుంది అనేటువంటిది చూస్తే హిడ్మా జీవించి ఉండగానే ఒక ఖ్యాతిని సంపాదించుకున్నాడు. చిరస్థాయిగా ఆయన పేరును కమ్యూనిస్టు చరిత్రలో, మావోయిస్టు చరిత్రలో, భారతదేశ చరిత్రలోనే ఒక చిరస్థాయిగా నిలిచేటువంటి ప్రయత్నం చేసిండు. లొంగిపోవడానికి అవకాశం ఉంది, మంచి జీవితం గడపడానికి అవకాశం ఉన్నా కూడా అది యాక్సెప్ట్ చేయకుండా తన ప్రాణాలను అర్పించిండు మడావి హిడ్మా అనేటువంటిది కమ్యూనిస్టు శ్రేణులు కొలుస్తున్నారు. సో అట్లాంటి మరి ఆపరేషన్ కగార్ అంతిమ యుద్ధమా? ఆపరేషన్ కగారే అంతిమ యుద్ధము మావోయిస్టుల మీద? రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటికి ఆపరేషన్ కగార్ ముగుస్తుంది, మావోయిజం ముగుస్తుంది అని చెప్తున్నారు. ఆ తర్వాత మరి మావోయిజం ముగుస్తుందా? అందరూ ఒకవైపు మావోయిస్టు పార్టీ అగ్రనేతలు లొంగిపోతున్నారు, ఇంకా కొంతమంది లొంగిపోని వారు చనిపోతున్నారు. అంటే ఇక్కడ లొంగిపోవడమా చనిపోవడమా అనేటువంటిది డిసైడ్ చేసుకోవాలి. దీంట్లో భాగంగానే మావోయిస్ట్ పార్టీ ఒక కమిటీ పేరు పేరు జనవరి ఒకటిన మేము సామూహికంగా లొంగిపోతున్నాం, ఆయుధాలను వదిలిపెట్టబోతున్నాం. సో ఏ రాష్ట్రంలో మాకు ప్రాణాలకు భద్రత ఉంటుందో, మా లొంగుబాటును ఏ రాష్ట్రాలు సమర్థిస్తాయో ఆ రాష్ట్రాలలో మేము లొంగిపోవడానికి సిద్ధం అనేటువంటిది ఒక మావోయిస్ట్ పార్టీ సామూహికంగా ఒక లెటర్ రిలీజ్ చేసింది. మరి అది పోలీసులు రిలీజ్ చేసినా లేదా మావోయిస్టులు రిలీజ్ చేస్తే తెలియదు. ఇట్లా మొత్తం మీద మావోయిస్ట్ పార్టీ ఒకవైపు లొంగిపోయినటువంటి వాళ్ళంతా కూడా పోలీసుల కోర్టుగా మారుతూ అగ్రనేతల యొక్క వాళ్ళ వాళ్ళ సంబంధించినటువంటి రహస్యాలను చెబుతూ వాళ్ళు ప్రో పో వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమవుతున్నారు అనేటువంటిది ఇంకొకటి. మరి అసలు హిడ్మా ఎవరు? పదిహేను ఇరవై సంవత్సరాలుగా పోలీసులు పోలీసులు లొంగిపోయిన మావోయిస్టులు, తెలిసి తెలియని జర్నలిస్టులు హిడ్మా చుట్టూ అనేక కథలు అల్లుతున్నారు. కొంతమంది జర్నలిస్టులు హిడ్మాకు అనుకూలంగా, కొంతమంది వ్యతిరేకంగా కూడా. మరి ఏ కథ ఎంత నిజము, ఏ కథ ఎంత అబద్ధం అనేటువంటిది మనం చర్చించుకోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ వాటిలో ఏవి ఎంతవరకు నిజమో ఎంత కల్పనో చెప్పలేం. సాధారణంగానే గత మూడు దశాబ్దాలలో ప్రతి ఆదివాసీ నాయకుడి గురించి ప్రభుత్వం పట్టించినవి, ప్రజలు కల్పించుకున్నవి అటువంటి అనేక కథలున్నాయి. బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, కొమరం భీముల గురించి వారిని తుపాకీ తూటాలు ఏమి చేయజాలవని, వారు ఒకే సమయంలో అనేక చోట్ల ఉండగలరని కథలున్నాయని చరిత్రలో నమోదైంది. ఈ అల్లూరి సీతారామరాజు, బిర్సా ముండా, కొమరం భీం ఇట్లా ఇట్లాంటి హీరోల సరసన హిడ్మా కూడా నిలబడబోతున్నాడా అంటే అవుననేటువంటి సమాధానమే వినబడుతుంది. ఆ నేపథ్యంలో మాడ్వి హిడ్మా గురించి పత్రికలలో, ఛానళ్లలో ప్రచారం అవుతున్న కథల్లో ఎన్ని నిజాలున్నాయో ఎన్ని అబద్ధాలున్నాయో తెలియదు.
హిడ్మా దక్షిణ బస్తర్ సుక్మా జిల్లా పువర్తి అనే మారుమూల గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మురియా తెగలో పుట్టాడు అనేటువంటిది ఒకటి. తేదీ ఖచ్చితమైనటువంటి సమాచారం ఏం లేదు. కొందరు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పుట్టినని కొంతమంది, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టినని కొంతమంది, ఇట్లా ఎవరికి వారు చెప్తున్నటువంటి పరిస్థితి. సరిగా ఆయన బాల్యం ఆ ప్రాంతంలో పీపుల్స్ వార్ దళాల ప్రవేశం. ఇప్పుడున్నటువంటి సిపిఐ మావోయిస్ట్ పార్టీ అప్పుడు పీపుల్స్ వార్ పార్టీగా ఉండేది. అప్పుడే దళాలన్నీ కూడా వస్తున్నాయి. ఆ సందర్భంలోనే ఆయన పుట్టిండు ఆ ప్రాంతంలో. పూవర్తి ఒక ప్రధాన కేంద్రం మావోయిస్టులకు, అప్పుడున్నటువంటి పీపుల్స్ వారికి పూవర్తి ఒక ప్రధాన కేంద్రంగా ఉండేది. ఎందుకంటే దట్టమైన అడవిలో ఉండేటువంటి గ్రామం కాబట్టి మావోయిస్టుల కేంద్రంగా పనిచేసింది. అంటే హిడ్మాకు చిన్నతనం నుండే విప్లవ రాజకీయాల ప్రభావం ఉండే అవకాశం వచ్చింది. ఆయన మీద విప్లవ ప్రభావం ఉన్నది, ఈ పీపుల్స్ వారి యొక్క ప్రభావం ఉన్నది. ఆయన బాల్యం ఇంకా పూర్తి కాకముందే జనజాగరణ అభియాన్ పేరుతో విప్లవోద్యమం మీద దారుణమైన నిర్బంధకాండ కొనసాగింది. ఆ బాల్య దశలో ఆ దాడులు, హింసాకాండ ఆయనలో వర్గ కసిని పెంచినాయి. రైట్. ఆయన చదువు గురించి కూడా ఖచ్చితమైన సమాచారం లేదు. అందరూ టెన్త్ పాస్ అయ్యిందని మాత్రమే చెప్తున్నారు. ఐదో తరగతికి అని కొందరు, పదో తరగతి అని కొందరు, ఇట్లా ఎవరికి వాళ్ళే చెప్తున్నారు. కానీ విప్లవ దళాల ప్రచారంలోనే ఆయన పాఠశాల విద్యను మించిన చైతన్యం అలవడి ఉంటుంది. చదువు పక్కకు పెడితే ఈ మావోయిజంలో ఆయన పిహెచ్డి చేసినట్టే. పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాటికి పూర్తి కాలం కార్యకర్తగా, పూర్తి మావోయిస్టుగా మారిండట. అప్పటి నుంచి చివరి శ్వాస పీల్చిన రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే మొత్తం ఇరవై ఎనిమిదేళ్లకు పైగా అనేక బాధ్యతల్లో, అంటే ఆ డివిజన్ కమిటీ నుండి పొలిట్ బ్యూరో మెంబర్గా ఎదిగిండు. బాసగూడ దళం, గడ్చిరోలి దళం, దండకారణ్య ఆయుధాల తయారీ విభాగం, దక్షిణ Bastar area committee, divisional committee, Usuru L O S commander, Konta L O S commander, company two P L G A commander, company three commander, కార్యదర్శి, మొట్టమొదటి బెటాలియన్ కమాండర్, కార్యదర్శి, స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యుడు, పొలిట్ బ్యూరో సభ్యుడు, అలా చనిపోయే వరకు అంచెలంచెలుగా ఆయన ప్రస్థానం కొనసాగింది. ఈ బాధ్యతలన్నీ కూడా ఆయన కుతూహలం వల్ల, నేర్చుకోవాలనే తపన, జిజ్ఞాస, ఆశ, ప్రతిభ వల్ల సాధించిండు, అంత స్థాయికి ఎదిగిండు. ఉద్యమ అవసరాల కోసం మార్క్సిజాన్ని విస్తారంగా అధ్యయనం చేసిండట. స్థానిక పరిస్థితులకు అన్వయించిండు. రాజకీయ, సైద్ధాంతిక, సైనిక అంశాలలో నిష్ణాతుడై ఎన్నో సర్క్యులర్లు, చిన్న పుస్తకాలు రాశాడని కూడా తెలుస్తుంది. సామాజిక శాస్త్రవేత్త, రచయిత, మార్క్సిస్టు సిద్ధాంతకర్త అనురాధ గాంధీ దండకారణ్యంలోకి వచ్చినప్పుడు ఆమెకు రక్షణ బాధ్యతల్లో ఉండి ఆమె నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నాడని మిత్రులు రాసిరట. ఒకవైపు తన వ్యక్తిత్వంతో ప్రజల విశ్వాసాన్ని, శ్రేణుల విశ్వాసాన్ని చూరగొన్న హిడ్మా ఆ ప్రాంతంలో పీడక వర్గ రాజ్యాధికారాన్ని ధ్వంసం చేయడంలో, జనాతన సర్కార్ రూపంలో ప్రజల రాజ్యాధికారపు బీజ రూపాన్ని అభివృద్ధి చేయడంలో అపారమైన కృషి చేసిండు. మొత్తం మీద మాడ్వి హిడ్మా విప్లవోద్యమంలో చేరిన నాటి నుండి ఆ తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఆయన జీవితం ఒక సాధారణ ఆదివాసీ యువకుడిగా, అసాధారణ యుద్ధ నిపుణుడిగా, వ్యూహకర్తగా, ప్రజాసేవకుడిగా, ప్రజానాయకుడిగా, సిద్ధాంతకర్తగా ఎదిగిన అపూర్వ ఘట్టం మావోయిస్టు పార్టీలో చోటు చేసుకుంది. ఆచరణ నుండి సిద్ధాంతం విస్తరిస్తుందని తిరగలేని ఉదాహరణ మాడ్వి హిడ్మా. పోలీసులు, పాలకులు ఆయన పాల్గొన్నా లేదా పాల్గొన్నాడని ఆరోపణలు ఉన్నా హింసాత్మక ఘటనల గురించి మాత్రమే చెప్పి ఆయనను ఒక రక్త పిపాసిగా పరిచయం చేస్తున్నారు. అంటే ఆయనను సమాజానికి ఒక శత్రువుగా చిత్రీకరించేటువంటి కొన్ని ఛానళ్ళు, వీడియోలు, అట్లాంటి సోషల్ మీడియాలో పోస్టులు వస్తున్నాయి. మడావి హిడ్మా ఇంతమంది జవాన్లను చంపిండు, మడావి హిడ్మా వీళ్ళ మీద దాడి చేసిండు, పోలీసు బలగాలను చంపిండు అనేటువంటి ఈ చంపిండు ఒక దోషిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం కొన్ని మీడియా ఛానళ్ళు చేసినాయి, కొన్ని వర్గాలు చేసినాయి. మరి ఆయనలో మంచి, ఆయనలో కసి, ఆయన సిద్ధాంతం, ఆయన ఏ పక్షం కోసం, ఏ పేద ప్రజల కోసం కొట్లాడుతుండో అది కనరాకుండా దాన్ని దాచిపెట్టి, దాన్ని తొక్కిపెట్టి, దాన్ని డైవర్ట్ పాలిటిక్స్గా హిడ్మాను ఒక రాక్షసుడిగా చిత్రీకరించే ప్రయత్నం కూడా కొనసాగుతుంది. విప్లవం అంటే ఏదో భావోద్వేగ చర్య అనుకునే అమాయకులు కూడా ఆయనను వీరుడిగా కీర్తిస్తున్నారు. విప్లవోద్యమం అంటే గన్ను పెట్టి కాల్చడమే కాదు, ఒక సిద్ధాంతం, ఆచరణ, కమిట్మెంట్, ఎట్లా కట్టుబడి ఉండాలి, ఇవన్నీ కూడా విప్లవ సిద్ధాంతంలో భాగంగా ఉంటాయి. కానీ ఆయన జీవితం ఒక మట్టి మనిషి, ప్రజల మనిషిగా ఎదిగిన క్రమము ఒక కనీస విద్యావంతుడైన అమాయక యువకుడు నేర్చుకునే తపనతో, కుతూహలంతో విభిన్న సామాజిక స్థలాలలో పనిచేసి ఒక మేధావిగా, యోధుడిగా ఎదిగిండు మడావి హిడ్మా. తప్పనిసరిగా దోపిడీ రాజ్యాధికార యంత్రం మీద ఉద్యమం జరిపిన దాడుల్లో ఆయన తన చొరవల వల్ల, శక్తి సామర్థ్యాల వల్ల, ఆ నైసర్గిక పరిస్థితులు ఎక్కువగా తెలిసి ఉండడం వల్ల పాల్గొని ఉంటాడు. పీపుల్స్ వార్ మావోయిస్ట్ పార్టీగా విస్తరించిన తర్వాత రెండు వేల ఏడు సంవత్సరం తర్వాత అటువంటి దాడులు ఎక్కువగా జరిగినాయి. వాటిలో రెండు వేల పది తాడిమెట్లలో సిఆర్పి బలగాలపై జరిగిన దాడిలో దాడి వెనుక ఆయన ఉన్నాడని పోలీసులు ప్రచారం ప్రారంభించారు. అది ఎవరు చూసింది కాదు, పోలీసులు ప్రచారం చేసింది మాత్రమే. అలాగే కొన్ని వందల ఆదివాసీ గూడాలు తగలబెట్టడానికి, వందల మందిని హత్య చేయడానికి, అత్యాచారాలు చేయడానికి కారణమైన సల్వాజూడం హంతక దాడులకు జవాబుదారీగా దా దాని వ్యూహకర్త మహేంద్ర కర్మ మీద, ఆయన అనుచరుల మీద రెండు వేల పదమూడులో జీరాం ఘాటిలో చేసిన దాడి సందర్భంలో కూడా పోలీసులు హిడ్మా పేరు ప్రచారం చేశారు. మరి నిజంగా అలా హిడ్మా ఉండా లేడా? మరి వందల మంది గిరిజనుల మీద వాళ్ళ మాన ప్రాణాలు, వాళ్ళను భయ భ్రాంతులకు గురి చేసినటువంటి సల్వా జుడుం వ్యూహకర్త మహేంద్ర కర్మ అనే చనిపోతే పెద్ద ఎత్తున పండగలు చేసుకున్నారు ఆదివాసీలు. కానీ ఒక రాక్షసుడిగా హిడ్మాను చిత్రీకరించే ప్రయత్నం పోలీసులు చేసినటువంటి ప్రచారం. ఇట్లా మొత్తం మీద హిడ్మా అనే ఒకానొక వ్యక్తి పేరు బయట పెట్టింది. కానీ రాజ్యానికి మొత్తం ఆదివాసులంటేనే భయం. ఆదివాసులు అడవిని కాపాడుతున్నారు, అడవులను ఖాళీ చేయాలి, ఆదివాసులను ఎల్లగొట్టాలి. ఇది అసలు విషయం. కేంద్ర ప్రభుత్వానికి మావోయిస్టులు అంటే కోపం కాదు, ఆదివాసులు అంటే కోపం, అడవులంటే ప్రేమ. అడవులలో ఉన్నదాన్ని దోచుకుపోవడం కోసం ఆదివాసులకు సపోర్ట్గా ఉన్నటువంటి మావోయిస్టులను ఎరివేస్తే ఆదివాసులు ఒంటరైపోతారు. వాళ్ళను పట్టణ ప్రాంతాలకు తరలించి ఆ అడవిలో ఉండేటువంటి ఖనిజ సంపద ఆదాని అంబానీ ఇంట్లోకి తరలించవచ్చు అనేటువంటి కుట్రలో వచ్చిన భాగమే, కుట్రలో వచ్చినటువంటి ఆలోచనే ఆపరేషన్ కగార్. సో మొత్తం మీద అట్టడుగున అణచివేతకు, దోపిడికి, పీడనకు గురయ్యే వర్గాలు ఎప్పుడైనా వాస్తవాలు గ్రహిస్తాయో, గ్రహించి ఆ యథాస్థితిని మార్చడానికి ప్రయత్నాలు ప్రారంభిస్తాయో అనే భయం పాలకులకు ఎప్పుడూ వెన్నాడుతూనే ఉంటుంది. సో మొత్తం మీద హిడ్మాకు రాజ్యాధికార వై వైరం వ్యక్తిగత స్థాయి వైరం కాదు. అమిత్ షాకి హిడ్మాకి భూమి పంచాయతీ ఉందా, జాగ పంచాయతీ ఉందా, గెట్టు పంచాయతీ ఉందా? ఏం లేదు. సిద్ధాంతపరమైనటువంటి వైఖరి. ఏ పోలీసు వాళ్ళకి హిడ్మాకి ఎక్కడ కక్షలు, భూమి, జాగా, ఊరు, గెట్టు, ఏ పంచాయతీలు, మరి ఎక్కడిది సిద్ధాంతపరమైనటువంటి వైరుధ్యం. ఏం సిద్ధాంతం? మావోయిస్టు సిద్ధాంతం. మావోయిస్టు సిద్ధాంతం ఏంది? అడవులో ఉండేటువంటి గిరిజనులకు అండగా ఉండాలి అనేటువంటిది వాళ్ళ సిద్ధాంతం. గిరిజనులకు అండగా మావోయిస్టులను ఉండే ఉండనీయకుండా చంపేసి ఆ విస్తారమైనటువంటి అడవులలో ఉండేటువంటి ఖనిజ సంపద దోసుకుపోవాలనేటువంటి సిద్ధాంతం అమిత్ షాది. ఈ రెండు సిద్ధాంతాల నేపథ్యంలో ఘర్షణకు గురై మాడ్వి హిడ్మా ప్రాణాలు సైతం ఆ వదులుకున్నాడు తప్ప సిద్ధాంతాన్ని వదులుకోలేదు. ఈ మొత్తం మీద ఈ కార్యక్రమం మరి ఇప్పుడే కొనసాగుతుందా? గత ఇరవై సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. మొత్తం మీద ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం అమిత్ షా వచ్చిన తర్వాత అమిత్ షా వచ్చిన తర్వాత ఆదాని అంబానీలకు దోచిపెట్టడం కోసం ఎంతటి ఎంతటి దుర్మార్గాలకైనా ఒడిగడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక హిడ్మానే కాదు, ఆ అడవులకు ఈరోజు మావోయిజం ఆపరేషన్ కగార్తో పూర్తిగా అంతమవుతుందా అంతం కాదా అనేటువంటిది పక్కకు పెడితే, మా మావోయిజం పక్కకు పోయిన తర్వాత ఈ అడవులను తరలిస్తుంటే ఆ ఆదివాసులకు అండగా, అడవులకు అండగా కమ్యూనిస్టులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, పౌర హక్కుల నేతలు కావచ్చు, ఎవరైనా అడ్డుపడ్డా వాళ్ళ పరిస్థితి కూడా అదే జరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ మావోయిస్టులే టార్గెట్ కాదు, అడవులను దోచుకుపోతుంటే అడ్డుపడ్డ ఎవరైనా కూడా కేంద్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వ బలగాలకు టార్గెటే. అడవులలో నుంచి ఈ మావోయిస్టులను అట్లాగే ఆదివాసులను పంపించి ఆ అడవులలో మొత్తం మీద బేస్ క్యాంపులు పోలీసు వాళ్ళతో ఏర్పాటు చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, హోటల్స్ కట్టిస్తారు. అందులో ఉన్నటువంటి విస్తారమైన సహజ సంపద ఈజీగా తీసుకుపోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయి. మావోయిస్టులను అంతం చేయడం కోసం రోడ్లు వేస్తలేరు, సహజ సంపదను దోసుకుపోవడానికి రోడ్లు వేస్తున్నారు. మొత్తం మీద మనం చూడొచ్చు, మాడ్వి హిడ్మా మరణం ఒక వ్యక్తి మరణం కాదు, పాలక వర్గాలకు ఒక వ్యక్తి మీద ఉన్న కోపం కాదు, ప్రజలకు నిర్మిస్తున్న చరిత్రలో భాగం అది. ఆదివాసీ సమాజాలలో ఆధిపత్యాన్ని, రాజ్యాన్ని ధిక్కరించి వీరోచితంగా పోరాడిన అనేక మంది యోధులలో హిడ్మా ఒకరు. ఆయనను చంపివేస్తే ఆదివాసుల ఉద్యమం ఆగుతుందా అంటే ఆగదు. ఇంకో హిడ్మా రావచ్చు. అల్లూరి సీతారామరాజు నుండి హిడ్మా వరకు అందరూ ఆదివాసుల హక్కుల కోసం కొట్లాడి ప్రాణాలు సైతం కూడా పోయినా లెక్క చేయకుండా ఉంటున్నారు. సో అల్లూరి సీతారామరాజు పోతే ఆదివాసులకు అండ లేకుండా పోయిందా? హిడ్మా రూపంలో, బిర్సా ముండా రూపంలో, కొమరం భీం రూపంలో వచ్చింది కదా. మరి హిడ్మా పోతే ఆదివాసులకు దూరం అవుతురా, అండగా ఉండరంటే ఇంకొక హిడ్మా వచ్చే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద మనం చూడొచ్చు ఈ హిడ్మా మరణం వెనుక ఏం దాగి ఉంది. హిడ్మాకు సంబంధించి నిజ నిర్ధారణ కమిటీ పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ ఐదున దేశంలో ఉండేటువంటి ఐదు ప్రముఖ యూనివర్సిటీల విద్యార్థులు మారేడుమిల్లి దగ్గరికి పోయి వీటిని పరిశీలన చేసి అది నిజమైన ఎన్కౌంటరా లేదా కాల్చి చంపిర్రా, హిడ్మాని పట్టుకొని చిత్రహింసలు చేసి మరి ఏం జరిగింది అనేటువంటిది ఆ నిజ నిర్ధారణ కమిటీ బయట పెడితే మనకు కొన్ని పూర్తిగా బయటికి ఆ జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన వాస్తవాలు అవాస్తవాలు బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి.